విజయవాడలో సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై పోలీసులు దౌర్జన్యం చేయడాన్ని ఖండిస్తూ Guntur లాడ్జి సెంటర్లోని జర్నలిస్టు సంఘాలు, సాక్షి ప్రతినిధులు నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ఆచార్యతో పాటు సాక్షి ప్రతినిధి నాని మాట్లాడారు. మీడియా ప్రతినిధులపై దాడి సమంజసం కాదని, ఇది పత్రికా స్వేచ్ఛను హరించడమేనని అన్నారు.
జర్నలిస్టుల ఐక్యత, అక్రమ కేసులను వెంటనే, అక్రమ కేసులను వెంటనే, అక్రమ దాడులను వెంటనే, అక్రమ దాడులను వెంటనే
ప్రభుత్వ వైఖరిని, అక్రమ అరెస్టులపై ప్రభుత్వ వైఖరిని, అక్రమ అరెస్టులపై ప్రభుత్వ వైఖరిని, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై
అరికట్టాలి. Down down state government, down down state government.
ఈరోజు సాక్షి జర్నలిస్టుపై దశరథ దశరథ రామారెడ్డి ఈరోజు సాక్షి ధనుంజయ రెడ్డి గారి మీద పోలీసులు చేసినటువంటి దుర్మార్గమైన దాడులను జర్నలిస్టు సంఘాలందరూ కూడా కలిసి ఖండించడం జరుగుతోంది. ఇట్లాంటి దాడులు ప్రభుత్వం యొక్క నిరంకుశత్వాన్ని తెలియజేస్తోంది. వీటిని వెంటనే ఆపవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మరీ మరీ డిమాండ్ చేస్తున్నాము.
ఇష్టానుసారంగా రాష్ట్ర ప్రభుత్వం సాక్షిపై కక్ష సాధింపు ధోరణితో వ్యవహరించడం సరికాదు. కేవలం సాక్షిని టార్గెట్గా చేసుకుని ధనుంజయ రెడ్డి గారి పైన వాళ్ళ నివాసంలో వాళ్ళ ఉదయం అక్రమంగా చొరబడి పోలీసులు ఎటువంటి అనుమతులు లేకుండా సోదాలు చేసి ఇబ్బందులు గురి చేయడం అనేది సరైన పద్ధతి కాదు. కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును జర్నలిస్టులు తీవ్రంగా ఖండించాలి. ప్రజాస్వామ్యంలో ఇటువంటి సరికాదన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలని కోరుతున్నాం.